రాజనంటే.
నేను అటు సైడ్ వస్తా, ఇటు సైడ్ ఎక్కువైనా.
కొంచెం
అది అర్థం
సార్.
మంచిగా కూర్చోబెట్టా.
రాజనంటే.
నేను అటు సైడ్ వస్తా, ఇటు సైడ్ ఎక్కువైనా.
కొంచెం
అది అర్థం
సార్.
మంచిగా కూర్చోబెట్టా.
కూర్చో.
ఏం చేయాలి?
ఏ మళ్ళీ
కూర్చో.
నువ్వు కూర్చోబెట్టా.
నువ్వు కూర్చోబెట్టు, నువ్వు
కూర్చోరా.
మీరు కూర్చోరు, మీరు మీరు మీరు
నువ్వు కూర్చోండి. సార్ ఇటు వస్తావు ఎట్లా?
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం లేండి, ఒక నిమిషం. లేవండి లేవండి, ఫోటో తీయలేను, ఫోటో తీయలే.
ఎట్లా ఉపయోగించాలో కూడా చెప్తాను. చెప్పిన నాకు పిల్లల భవిష్యత్తు కోసం ఇస్తున్నాను. దీనికి గురి గురించి కాదు, నీ గురించి కాదు, పిల్లలు చిన్నగా ఉంటారని చెప్పి నేను చెప్తా.
అతనికి చెప్పండి అన్న.
టేక్మాల్ మండల కేంద్రానికి చెందినటువంటి నమస్కారం అండి, నేను భక్తుల కిషోర్, టేక్మాల్ కాంగ్రెస్ పార్టీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిని.
నీ నీ పేరు చెప్పు ఫస్ట్.
టేక్మాల్ మండల కేంద్రానికి చెందినటువంటి బత్తిని కిషన్ గారి కుటుంబము రోడ్డున పడింది. గత సంవత్సరం వాళ్ళ ఇల్లు కూలి వాళ్ళు నిరాశ్రయులయ్యారు. పాపం నలుగురు చిన్న పిల్లలు ఉన్నారు. వాళ్ళకు ఆశ్రయం లేక చాలా బీద పరిస్థితిలో ఉండే ఈ ఈ గతంలో ఈటీవీలో వారి గురించి కథనం రావడం వలన మా నాయకురాలు గౌరవనీయులు మా త్రిషమ్మ గారు రాజనరసింహ గారి ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి వారికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది. మరి మా ద్వారా ఈరోజు వాళ్ళకు అందించడం జరిగింది. మరి అది వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కోసం ఉపయోగించాలని కోరుతున్నాము. అదే కాకుండా వారికి మరి ఇంటి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణంలో కూడా మా వంతు సహకారం ఉంటుంది. ప్లస్ వాళ్ళకి పెన్షన్ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈ ప్రజాపాలనలో వాళ్ళకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నానండి.
నీ పేరు అది చెప్పు.
నా పేరు సంగమేశ్వర్ గౌడ్, టేక్మాల్ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. మొన్న ఈటీవీ అదేవిధంగా ఈనాడులో వచ్చినటువంటి కథనాలు చూడడం జరిగింది. దానికి స్పందించినట్టు మా గౌరవనీయులు యువ నాయకురాలు మా త్రిషమ్మ గారు ఆ కథనాలను చూసి చలించిపోయి ఎంబడే ఆ యొక్క మాకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్లకు అందరికీ కనుక్కొని వాళ్ళ యొక్క స్థితి ఏందని తెలుసుకొని వాళ్ళ యొక్క మా కోరిక మేరకు ఎంబడే వాళ్ళకి ఆర్థిక సాయం అందిద్దామని చెప్పి త్రిషమ్మ గారు రావడం, ముందుకు రావడం చాలా గర్వ గర్వించదగ్గ విషయం. ఆ రోజు అదేవిధంగా ఆ అమ్మవారు మన వాళ్ళకి దుస్తుల పంపిణీ కూడా చేయడం జరిగింది పిల్లలకు. అదేవిధంగా కుటుంబ సభ్యులందరూ కూడా అక్క దుస్తుల పంపిణీతో పాటు ఆర్థిక సాయం కూడా ఈరోజు అందజేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే మా ఈ కథనాలు వచ్చిన తర్వాత కూడా రేషన్ కార్డులు కూడా లేక, గతంలో రేషన్ కార్డు లేకుండా కూడా పిల్లలకి ఇబ్బంది అయింది కాబట్టి అదేవిధంగా మొన్న వాళ్ళు కొత్త రేషన్ కార్డుల పేర్లు కూడా అందరి పేర్లు రావడం జరిగింది. కుటుంబ సభ్యుల పేర్లు అందరూ వచ్చి ఈరోజు ప్రజాపాలన లోపల రేషన్ సరుకులు కూడా అందరికీ సంపూర్ణంగా అందుతున్నాయి. కాబట్టి అదేవిధంగా ముందు ఇంకా కొన్ని ఆర్థికంగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా అన్నీ మా మా ఎంతవరకు మా దామోదర నరసింహ సహకారంతో మా అక్క సహకారంతో కూడా ఇంకా ఏమన్నా ముందు ముందు కూడా వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలుపుతూ, అదేవిధంగా ఇప్పుడు వచ్చేటువంటి ప్రజాపాలనలో ఇందిరమ్మ ఇల్లు కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి దాంట్లో కూడా తప్పకుండా మా లోకల్ లీడర్ అందరి సహకారంతో, మంత్రి గారి సహకారంతో వాళ్ళకి ఒక సొంత ఇంటి నిర్మాణం కూడా నిర్మించి వాళ్ళకు ఆ గృహప్రవేశం చేసే విధంగా మేము అందరం సహకరిస్తామని చెప్పి తెలుపుతూ, ఇంకా ఏది అవసరం ఉన్నా కూడా తప్పకుండా మా పార్టీ తరఫున అందరం అండగా ఉంటామని చెప్పి తెలుపుతున్నాం. Thank you.
ఇది చెప్పు.
నేను నిమ్మ రమేష్, టేక్మాల్ మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారిని. మా టేక్మాల్ పట్టణానికి సంబంధించిన నిరుపేద కుటుంబం బత్తిని కిషన్ గారి కుటుంబం గతంలో రెండు సంవత్సరాల క్రితం వర్షానికి, భారీ వర్షాలకు లోనే వాళ్ళ చిన్న గృహం కూలిపోయి అందులో సజీవంగా వాళ్ళ నా అన్న చనిపోవడం, వీళ్ళు నిరాశ రావడంతో మాకు తెలియగానే స్పందించి మేము అప్పట్లో వాళ్ళందరినీ మాకు తెలియగానే పోయి స్పందించి వాళ్ళందరూ బయటకు తీసి వాళ్ళని రక్షించి వారికి ఒక పునరావాసం కల్పించాలని ఇక్కడ తెచ్చి వారికి అప్పట్లో అన్ని విధాల సహాయ సహకారం అంచి ఇందులో వాళ్ళు నివాసం ఏర్పరచుకోవడం. తర్వాత ఇటీవల కథనాలలో వాళ్ళ కుటుంబ యజమాని కిషన్ అయినటువంటి వాళ్ళ పిల్లలు కుటుంబాలను పేదరికంలో మగ్గుతున్న శీర్షిక రావడంతో ఈ విషయాలు మాకు యువజన ప్రతినిధులు మా పేదల పెన్నిదైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి కూతురైనటువంటి త్రిష దామోదర్ గారి దృష్టికి వెళ్ళడంతో మరి ప్రత్యేకంగా ఆమె స్పందించి వెను వెంటనే వీళ్ళను పంపించి అసలు విషయం ఏందో కనుక్కొని పూర్తి స్థాయిలో ఆమె సమాచారం తీసుకొని ఇలాంటి వారికి తప్పకుండా మేము ఆపదలు ఆదుకునే కుటుంబం మాది, పేదవారికి అండగా ఉంటామని చెప్పి మరి నిరూపించుకున్న కుటుంబం వారు ఈమెకు వీళ్ళ కుటుంబానికి ఇరవై ఐదు వేల నగదు సాయం అందించడం, భవిష్యత్తులో వారు ప్రణాళికలు ఏం చేద్దామనే ఆలోచన కూడా ఉంది. మాకు కూడా సంప్రదించడం జరిగింది. తప్పకుండా వీళ్ళకు ఆ సొంత స్థలంలో ఇల్లు ఇప్పించడానికి కూడా మేము అన్ని విధాల ఆలోచన చేసి మాకు ఆదేశాలు రావడం జరిగింది. తప్పకుండా వాళ్ళకు ఇందిరమ్మ ఇళ్ళలో మరి ఇల్లు కూడా ఇప్పించడం జరుగుతుంది. భవిష్యత్తులో త్రిష ఫౌండేషన్లో ద్వారా వీరి కుటుంబానికి ఎల్లవేళ అండగా ఉంటూ వీరి చదువుల గురించి కానీ వీరి అన్ని విధాలు కూడా ఆలోచన చేయడంలో త్రిషమ్మ గారు ముందున్నారు, ఆలోచన మరి ముందున్నదని చెప్పి అలాంటి కుటుంబానికి ఎప్పుడైనా సరే మనం అండగా ఉండి మనం వాళ్ళకు సహకరించి వాళ్ళ అన్ని విధాల మనం చేసిన మంచితనాన్ని మనం మంచిదాన్ని ఒప్పుకునే ఒప్పుకునే సందర్భం ఇది. మరి తప్పకుండా వారి కుటుంబంకి అన్నవేళలా మేము సహకార సహాయ సహకారం అందిస్తామని చెప్పి ఈ సందర్భం మేము తెలియజేస్తున్నాం.